అందరికీ నమస్కారం. ఒంట్లో కొవ్వు కరిగి బరువు తగ్గడానికి, ఒంటికి చలువ చేయడానికి, మలబద్ధకం పోగొట్టడానికి ఎంతో బాగా పనిచేసే నాలుగు రకాల జ్యూస్లు ఎలా చేయాలో చూద్దాం. మా ఇంట్లో ప్రతిరోజు మార్చి మార్చి చేసుకునే ఈ నాలుగు రకాల వాటిలో మొదటి దానికోసం బాగా మెత్తగా పండిన జామ పండుని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్లన్నీ చేయడం కోసం ఇక్కడ నేను అగారో పోర్టబుల్ బ్లెండర్ని యూజ్ చేస్తున్నాను. ఇది రీఛార్జ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండి ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళగలిగేలా ఉంటుంది. జ్యూస్లు కానీ స్మూదీస్ కానీ ఇంకా బేబీ ఫుడ్స్ కానీ ఏవైనా కానీ ఈజీగా బ్లెండ్ చేసుకోవచ్చు. తేలికగా చాలా లైట్ వెయిట్తో ఉండే దీన్ని వాటర్ బాటిల్ క్యారీ చేయగలిగినంత ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న జామ పండు ముక్కలు వేసుకొని పావు స్పూను బ్లాక్ సాల్ట్ వేసి తీపి కోసం కొంచెం మెత్తగా గ్రైండ్ చేసిన పటిక బెల్లం పొడి కూడా వేసుకొని పావు చెక్క నిమ్మరసం కూడా పిండుకొని కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకుంటాం కాబట్టి కరెంటుతో పని లేకుండా దీన్ని ఇలా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలామంది జామకాయ జ్యూస్లో పాలు వేస్తూ ఉంటారు, కానీ వెయిట్ మేనేజ్మెంట్ కోసం, బరువు తగ్గడం కోసం చేస్తున్నాం కాబట్టి ఇలా నీళ్లు మాత్రమే వేసి చేసుకోవాలి. తర్వాత యాపిల్ని తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్లెండర్లో వేసుకొని తీపి కోసం కొంచెం పటిక బెల్లం పొడి కూడా వేసి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా పోసుకొని బ్లెండ్ చేసుకోవడమే. ఇలా బ్లెండ్ చేయడం కోసం ఇక్కడ కనిపిస్తున్న పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేయాలి. ఈ జ్యూస్లన్నీ కూడా మలబద్ధకం పోవడం కోసం, బరువు తగ్గడం కోసం చేస్తున్నాం కాబట్టి పాలు లాంటివి ఏమీ వేయట్లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీకు కావలసిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ జ్యూస్లన్నీ కూడా పొట్ట క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి కాబట్టి రాత్రి పడుకునే ముందు తాగినట్లయితే బాగా పనిచేస్తాయి. ఉదయానికల్లా పొట్ట చక్కగా క్లీన్ అవడానికి ఇలా జ్యూసులు చేసుకోవడానికి ఫ్రూట్స్ ఏమీ అవైలబుల్గా లేనట్లయితే ఇలా గోంద్ కతీరాని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వేసవికాలం కాబట్టి ఇక్కడ నేను వారానికి సరిపడా ఒకేసారి నానబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా చక్కగా నానిన దాన్ని మాత్రమే వాడుకొని అడుగున సరిగా నానకుండా ఇలా గట్టిగా ఉన్న దానిలో మళ్ళీ ఎక్కువ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అయితే ఇక్కడ వాడిన గోంద్ కతీరా కోసం ఎవరికైనా తెలియనట్లయితే ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, ఆ వీడియోస్ను ఒకసారి చెక్ చేయండి. తర్వాత పుచ్చకాయ ముక్కల్ని తీసుకొని వీటిని కూడా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. పుచ్చకాయ ఆల్రెడీ తీయగానే ఉంటుంది కాబట్టి తీపేమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా బ్లెండ్ చేసేటప్పుడు ముక్కలు కొంచెం స్ట్రక్ అయినట్లు అనిపిస్తే ఇలా కొంచెం పైకి కిందకి షేక్ చేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత కావాలంటే ఫిల్టర్ చేసుకోవచ్చు.
అయితే ఇందులో ఉండే గింజలు కూడా మనకి మంచిదే కాబట్టి ఇక్కడ నేను వడకట్టకుండానే సర్వ్ చేస్తున్నాను. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం గోందు కతీరాని కూడా కలుపుకున్నట్లయితే చలువ చేయడంతో పాటు ఉదయానికల్లా పొట్ట చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ గోందు కతీరాని ఇలా జ్యూసుల్లోనే కాకుండా కావాలంటే నిమ్మరసంలో కానీ ఎందులోనైనా కలుపుకొని తాగొచ్చు. అయితే ఇంతకు ముందు చెప్పినట్లు ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేనట్లయితే ఒంట్లో వేడి తగ్గి చలువ చేయడం కోసం, అలాగే పొట్ట క్లీన్ అవ్వడం కోసం ఇలా కమ్మటి పెరుగు తీసుకొని బ్లెండర్లో వేసి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా పోసి ఒకసారి బ్లెండ్ చేసుకుని గ్లాసులో వేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మజ్జిగలో గోంద్ కతీరాని కూడా కలిపి తీసుకున్నట్లయితే చాలా బాగా చలువ చేస్తుంది. ప్రతిరోజు రకరకాల ఫ్రూట్స్ కొనడం కష్టం అనుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. వేసవికాలంలో ఎంతటి వేడినైనా తగ్గించి శరీరానికి ఎంతో చలువ చేయడంతో పాటు శరీరంలో ఉండే అనవసరమైన కొవ్వును కరిగించి తక్కువ రేట్లో చేసుకోగలిగే ఈ డ్రింక్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.